ముందున్న వీర కిషోరాలకు, మిమ్మల్ని వీర కిషోరాలు ఎందుకంటున్నారంటే, మీరు లేకపోతే ఈ విగ్రహానికి అనుమతి రాదు. మీరు పోరాడి తెచ్చుకున్నారు, ఎవరో దయాదాక్షిణ్యం కాదు. ఈ అనుమతి రాకముందే మీరు ఇక్కడ నుంచోబెట్టిండ్రు, అందుకనే ఈ అనుమతి వచ్చింది. ఈ సమావేశం మొదలు పెట్టక ముందు చేతులున్న ప్రతి ఒక్కరూ చెయ్యెత్తండి, గొంతున్న ప్రతి ఒక్కరూ గొంతెత్తండి. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. ఇంకా గట్టిగానండి. ఎంత గట్టిగా అనాలంటే గద్దర్ మీద ఆరు తూటాలు కాల్చిన పరమ కిరాతకుడు ఎవడో వాడు ఎక్కడున్నా ఆకాశంలో ఉన్నా కూడా ఉలిక్కిపడి చెమట కార్చుకునేటంత పెద్దగానండి. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. మిత్రులారా, గద్దర్ లాంటి కవి మళ్ళా ఆ తెలంగాణలో, ఆంధ్రలో పుట్టబోడు, భారతదేశంలో కూడా పుట్టబోడు. ప్రజల గొంతుక, గొంతు లేని వారి గొంతు ఆయన, గుండె లేని వారి గుండె, మెదడు లేని వారి మెదడు, ఆత్మ లేని వారి ఆత్మ, అణగారిన ప్రజల నిట్టూర్పు. ఎక్కడ అణగారిన ప్రజలున్నా, వాళ్ళు ఏ కష్టం వచ్చినా వాళ్ళ నిట్టూర్పును యాంప్లిఫైయర్ మైక్లో పెట్టి వినిపించిండు. పరిపాలన చేస్తున్న వాళ్ళ చెవులు బద్దలు కొట్టట్టు వినిపించిండు. అట్లా ఏమైనా చేసిండ్రా? మీకు గద్దర్ ఎటువంటి వాడో ఒక ముక్క చెప్తా. ఇంగ్లాండ్లో పెద్ద కళాకారుడు ఉండే, నటుడు ఉండే, ఆయన పేరు చార్లీ చాప్లిన్. చార్లీ చాప్లిన్, ప్రతి ఒక్కరూ చార్లీ చాప్లిన్ను కాపీ కొట్టేళ్ళు. సూపర్ స్టార్ అంటే ఏంటంటే, చార్లీ చాప్లిన్ ఒక నటుడు ఎట్లుంటాడో అందరూ అట్లే ఉండాలి, అట్లా ఉండాలని ప్రయత్నం చేయాలి, ఇమిటేట్ చేయాలి. Charlie Chaplin moustache, Charlie Chaplin necktie, Charlie Chaplin stick, Charlie Chaplin గొడుగు, చార్లీ చాప్లిన్ చెప్పులు, చార్లీ చాప్లిన్ నిక్కరు, ప్రతి ఒక్కరూ అట్లే ఆయన ఇమిటేట్ చేస్తారు. చార్లీ చాప్లిన్ ఇమిటేషన్ కాంపిటీషన్ జరిగిందంట లండన్లో. ఆయన కాపీ చేయాలి, ఆయన లాగానే ఉండాలి, ఆయన లాగానే మాట్లాడాలి. ఆ కాంపిటీషన్కి చార్లీ చాప్లిన్ కూడా పోయిండు, ఆయన కూడా నటించిండు, ఆయనకు ఫోర్త్ ప్రైజ్ వచ్చిందట. గద్దర్ కాంపిటీషన్ కనుక పెడితే, గద్దర్ ఇమిటేషన్ కాంపిటీషన్ పెడితే, నేను గద్దరన్నకే చెప్పిన, అన్నా నీకు 10th praise వస్తుంది తెలంగాణలో. ఎందుకంటే ప్రతి ఊర్లో ఒక 100 మంది గద్దర్ను సృష్టించిండు ఆయన. ప్రతి ఊర్లో గొంగళి, గోసి, కర్ర, గొంతు, నటన, ఆహా అనడం, ఊ అనడం, ఎగరడం, ప్రతి ఒక్కరు ఇక్కడ చేస్తున్నారు చూసిండు కదా, అది గద్దరే. గద్దర్ ఇక్కడ ఎవరు చూసినా గద్దర్ లాగానే ఉంటుంది. ఇంతమంది సృష్టించిన వాళ్ళు ఎవరన్నారా? అట్లా ఎవరు లేరు. అది చార్లీ చాప్లిన్, తెలంగాణ గద్దర్.
చాలా గొప్ప విషయం. ఎక్కడ పడితే అక్కడ పోయిండు ఆయన. కుటుంబాన్ని వదిలేసిండు, భార్యా పిల్లల్ని వదిలేసిండు. ప్రతి మనిషికి రెండు రకాల చైతన్యాలు ఉంటాయి. పుట్టంగానే మన అన్నెవరు, మన అయ్యెవరు, కుటుంబం ఏంది, బంధువులు ఎవరు, ఊరెవరు. రెండవది సెకండరీ కాన్షియస్నెస్, ద్వితీయ చైతన్యం. సమాజం, దేశం, అది చైతన్యం. కానీ గద్దర్కు కుటుంబం ద్వితీయ చైతన్యమైంది, సమాజం ప్రాథమిక చైతన్యమైంది. అట్లా భగవాన్ బుద్ధునికే వీలైతుంది. మొత్తం వదిలేసి వెళ్ళిపోయినారు. భగవాన్ బుద్ధుని గురించి కూడా ఏం రాసిండు? దేవుడు లేడని బుద్ధుడు అంటే భగవంతుడు లేడన్న భగవంతుడు ఎవరు అని రాసిండు బుద్ధుని మీద పాట. ఆయన గద్దరు అడుగడుగున ప్రజల కోసమే. ప్రతి ఒక్క ఆయన గొప్ప కళ కాదు, కళ ఒకటే కాదు, ఆయన ఇంత గొప్ప ఎందుకైండు? త్యాగం ఒకటే కాదు, నిజాయితీ, నడవడిక, శీలం. బుద్ధుడు ఏం చెప్పిండు? బుద్ధుడు చెప్పింది జ్ఞానం ఉండాలి, శీలం ఉండాలి, కరుణ ఉండాలి, ఆచరణ ఉండాలి. ఈ నాలుగు ఆయనకున్నాయి. గద్దర్కు జ్ఞానం ఉంది, శీలం ఉంది, కరుణ ఉంది, ఆచరణ ఉంది. ఈ నాలుగు ఉంటేనే బుద్ధుని బాటలో నడవగలుగుతాడు. అందుకనే ఆయన ప్రతి ఏ ఆడపిల్ల కనిపించినా తనకంటే కొంచెం చిన్నదైతే చెల్లెలు, ఇంకా చిన్నదైతే బిడ్డ, కొంచెం పెద్దదైతే అక్క, ఇంకా కొంచెం పెద్దదైతే అన్న. ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు ఆయనకు, కపటం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తుండే ఆయన. అందుకనే ఆడపిల్లల మీద ఎక్కువ పాటలు రాసిండు. ఒక పాట కాదు, తల్లి మీద రాసిండు, బిడ్డ మీద రాసిండు, ముందు అన్న ఎవరి మీద రాయలేదు, ఆడపిల్లల మీద పాటలన్నీ రాసిండు ఆయన. ఆడబిడ్డల జీవితాల గురించి రాసిండు. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డంత ఎవరు కష్టపడరు. వాళ్ళకున్నంత దయ ఇంకోరుకున్నది ఆడబిడ్డలకున్నంత. అందుకనే రామ్ మనోహర్ లోహియా చెప్పినట్టు, రామ్ మనోహర్ లోహియా చెప్పింది ఎప్పటికీ కేశవరావు జాదవ్ శిష్యుడు ఆయన, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ శిష్యుడు ఆయన, ఆయనకు ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసేటప్పుడు ఆయన చెప్పేటప్పుడు చెప్పేటోడు, "जिस मंच पे एक औरत बेटी नहीं होती, उस मंच से मैं भाषण नहीं दूंगा." రామ్ మనోహర్ లోహియా అన్నాడు, ఇక్కడ ఆడబిడ్డ ఎందుకు లేదు? ఇటువంటి వేదికలు మనం ఎక్కుతామా? ఇంకో మాట చెప్పేది, ప్రతి కమిటీలో ఒక నిరక్షరాస్యుడు ఉండాలి, ఒక ఆదివాసి ఉండాలి. ఆయన పోయి ఎవరి కోసం పనిచేసిండు? చెంచుల కోసం, గోండుల కోసం, కోయల కోసం, కొండరెడ్ల కోసం, కొలాముల కోసం, తోటి కోసం. ఈరోజు సీతక్క ఇంద్రవెల్లి పోయింది. ఇంద్రవెల్లి ఫైరింగ్ అయితే ఆయన ముందు పోయి నిల్చుంది అక్కడ. ఇగో మా ఇన్నారెడ్డి గారికి తెలుసు, ఎక్కడికెక్కడ పోయింది ఆయన. ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా ఆయనే. అందుకనే ఆయన మీద ఆరు తూటాలు, ఆరు తూటాలు పరమ కిరాత. ఎందుకు తెలంగాణ ఉద్యమం మొదలు పెట్టిండు? లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అయితే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పరిశ్రమని మూసేసిండు. ఆయిల్ డీఇండస్ట్రియలైజేషన్, ఒక్క పరిశ్రమ కాదు, oil mill, IDL, IDPL, Praga Republic Board, DBRML, Natus Milling, ఆయింజామల్, నిజాం షుగర్స్ అన్ని మూసేస్తే ఆ కార్మికుల వాణి అయింది ఆయన. అందుకనే మా కార్మికుల తరఫున ఎవరైనా ఉన్నారంటే గద్దరే ఉన్నాడు. ఒక మాట చెప్పి ఆపేస్తా మీకు.
గద్దరన్న పాల్ రోబ్సన్, ఆయన నీగ్రో కవి, గాయకుడు పాల్ రోబ్సన్, ఆయన కచేరీ మొదలయ్యే ముందు చెప్పేది, సభికులారా, ఇప్పుడు పాల్ రోబ్సన్ కచేరీ మొదలవుతుంది, దానికంటే ముందు ఒక హెచ్చరిక మీకు, మీ కళ్ళద్దాలు తీయండి, మీ పాకెట్లో పెట్టుకోండి, గడియారాలు తీయండి, మీ జేబులో పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కసారి ఆయన కచేరీ మొదలైతే, ఆయన గొంతిప్పితే ఆయన స్వరానికి మీ కళ్ళద్దాలు పగిలిపోతాయని చెప్పేవాళ్ళు పాల్ రోబ్సన్ సంగీతానికి, గొంతుకు. అట్లనే గద్దర్ గొంతిప్పితే శత్రువుల గుండెలు పగిలిపోతాయి. శత్రువుల గుండెలు ఉంటాయా? తుక్కు తుక్కు అవుతాయి, ముక్కలు ముక్కలు అవుతాయి. అటువంటి గొంతు గద్దర్ది ధైర్యానికి ప్రతీక. అటువంటి వాళ్ళని ఇక్కడ మనం విగ్రహం పెట్టుకున్నాము. ఆ విగ్రహం అంతకుముందు కేసీఆర్ దగ్గరికి పోతే కేసీఆర్ కు ఉద్యమం మొదలు పెట్టిందేగో మా ఇన్నారెడ్డి గారు, బెల్లి లలిత, గద్దరన్న, వీళ్ళే కదా మొదలుపెట్టింది తెలంగాణ ఉద్యమం. కార్మికులందరూ రోడ్డు మీదకి వచ్చినప్పుడు వాళ్ళు వస్తే, వాళ్ళు మొదలు పెడితే వెనక ఎప్పుడో చేరిండు కేసీఆర్. చేరి ఏం చేయలేదు ఆయన, డ్రామా చేసిండు, నేనే చేసిన అన్నాడు. కానీ ఆయన మీద కేసులు ఎత్తేయలేదు గద్దర్ మీద, కేసీఆర్ అని రద్దు చేసుకుండు. ఆయన మీద ఏం కేసులు లేవు, ఏం ఉద్యమం చేసిండు కేసీఆర్, కేటీఆర్ ఏం చేయలే. ఏమైతుంది ఆఖరికి? మా బాలనాగమ్మ కథలో బాలభద్రరాజు పులిని చంపుతాడు, బాలభద్రరాజు పోయి చెప్పుకోడు, పేరిగాడు వచ్చి నేనే చంపిన అంటాడు. అట్లా కేసీఆర్ ఒక పేరిగాడు, వాడు వచ్చి నేను చంపినని చెప్పుకోడు. అందుకని గద్దర్ మీద కేసులు ఎత్తేయకపోతే అక్కడ పోయి కూర్చుంటే 4 గంటలు కూర్చున్నా కూడా మాట్లాడనే లేదు, వాని ముఖం ఏడుంది మాట్లాడుతుంది. అందుకని గద్దర్ ఈ రోజు ఇంకా గొప్ప చేయాలి. చివరికి ఒక మాట, తెలంగాణలో ఉన్నంత జానపద కళలు ప్రపంచంలో ఎక్కడ లేవు, ఆంధ్రలో కూడా లేవు. ఆంధ్రలో ఈర్ష్యపడుతుంటారు, ఇంత జానపద కళలు ఎందుకున్నాయి, ఇంతమంది కళాకారులు ఎందుకున్నారు? ఒక గద్దరు, ఒక గూడెం జయ, ఒక అందెశ్రీ, ఒక జయరాజు, ఇట్లాంటి వాళ్ళు ఇక్కడ కనిపించరు. ఊరూరుకుంటారు ఇట్లా కళాకారులు. ప్రతి ఊరికి ఒక 100 మంది ఉంటారు. మేము సింగరాయపల్లి పోతే ఆ ఊర్లో 100 మంది కళాకారులు కనిపించారు. గద్దర్ పాటల సభ విమలగా వచ్చింది పోతే. అట్లా ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే తెలంగాణ జానపద కళల్ని, ప్రజా కళల్ని మళ్ళీ పునరుజ్జీవింప చేసుకోవాలి, చచ్చిపోకుండా చూడొద్దు. గద్దరు ధూమ్ధాములు పెట్టిన తర్వాతనే ఊరూరే వ్యాపించినాయి, మళ్ళీ దీన్ని కాపాడుకోవాలి. సినిమాకు గద్దరన్న పేరు పెడితే కాదు, ఆ సినిమాలు ఎటువంటి సినిమాలు ఉంటాయో, తెలుగులో అయితే తెలుగు సినిమా ప్రొడ్యూసర్ చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు, తాగుబోతులు, వాగుబోతులు, వాళ్ళకొద్దు. మనం ప్రజల సంస్కృతిని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్య సంస్కృతిని కాపాడుకోవాలి. దానికోసం ఊరూరా గద్దర్ పేరు మీద సాంస్కృతిక నిలయాలు పెట్టాలి.
ఆ తీర్మానం ఇక్కడ చేద్దాం. ఈ తీర్మానం మనం మొత్తం మీటింగ్ పెట్టుకొని ఉర్దూలో చెప్పినట్టు నిషిస్తాం, గుప్తాం, బర్ఖాస్తాం, కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోయినాం. ఫాలో అప్ ఏది? కర్తవ్య దీక్ష ఏది? ఇక్కడి నుంచి మనం ఒక తీర్మానం చేద్దాం. ప్రజల కళను ఊరిలో వినిపిద్దాం. ప్రజల కళ సెల్ ఫోన్లు వచ్చినాక, టీవీలు వచ్చినాక ఎవరు ప్రజల కళను పట్టించుకుంటున్నారు, చచ్చిపోయేటట్టున్నాయి. వాటిని మళ్ళీ కాపాడుకోవాలి, పునరుజ్జీవింపజేయాలి, గ్రామ గ్రామాన వ్యాపింపజేయాలి. దానికోసం ఇక్కడి నుంచి ప్రతి ఊర్లో గద్దర్ సాంస్కృతిక కళాకేంద్రం పెట్టాలని ఒక తీర్మానం చేద్దాము. ఆమోదయోగ్యమైతే, మీరు రండి, ఆమోదమైతే అందరూ ఒక్కసారి చేతులెత్తి మళ్ళీ చెప్దాం చివరిగా నినాదం. ఓ గద్దర్ జోహార్ అన్న, ఓ జోహార్ గద్దర్ అన్న. అందరు చేయి లేపండి గట్టిగా. చేయి లేపండి. చేయి లేపకపోతే మీకు చేతులు లేనట్టు, గొంతు లేపకపోతే గొంతు లేనట్టు. మనందరి గొంతు కదా గద్దర్. గట్టిగా అనండి, గద్దరన్న జోహార్ జోహార్, గద్దరన్న జోహార్ జోహార్. నమస్కారం.